మానుకోట టైమ్స్ న్యూస్ ఛానల్ క్యాలెండర్ను ఆవిష్కరించి యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపిన పాలకుర్తి MLA యశస్విని ఝాన్సీ రెడ్డి నూతన వరవడితో రంగురంగుల క్యాలెండర్ను రూపొందించి మహబూబాబాద్ జిల్లా ప్రజలకు నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని అందించిన మానుకోట టైమ్స్ న్యూస్ ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి శుభాకాంక్షలు తెలుపుతూ అభినందించారు. పాలకుర్తి MLA Mamidala Yashaswini Reddy, Congress incharge Jhansi Reddy, Rajender Reddy దంపతులు, తొర్రూరు మార్కెట్ చైర్మన్ తిరుపతి రెడ్డిలు.
చిన్నగా చిన్నగా. క్యాలెండర్ ఆవిష్కరణ.
నేను కావాలట చిన్నది.
డాక్టర్ సాబ్ గారి ఆర్థిక సహకారంతో ఎంబీబీఎస్ చదువుతున్నటువంటి నాగన్న, డాక్టర్ నాగన్న, డాక్టర్ సాబ్కు శుభాకాంక్షలు తెలియజేయడం కోసం వస్తున్నారు. Sir, okay. Yeah, Swapna Reddy గారు, స్వప్నారెడ్డి గారి యొక్క ఆర్థిక సహకారంతో ఈ పాప ఎంబీబీఎస్ చదువుతుంది, నాగన్న బిడ్డ. ఓకే, ఆ స్పందన కూడా ఈ పాఠశాల పూర్వ విద్యార్థి. యా, క్లాప్స్ కొట్టండి ఒకసారి.